దానికి మేము ఇప్పుడు కూడా ఇక ఈ మండలంలోనే అన్ని మండలాలకు నియోజకవర్గంలోనే ఆదర్శంగా అవుతామని మనం చేసుకుంటూ ఈ ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశాము. ఇప్పుడు దీని గురించి ఎవరన్నా మా నియోజకవర్గ ఇన్ఛార్జి గారు ఇస్తారు. ఇప్పుడు పూజలు రాధాకృష్ణారెడ్డి గారిని మాట్లాడాల్సింది కోరుకుంటున్నాను.
ఈ రోజున కోట మండల తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల ఆత్మీయ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారికి, కోట మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మద్దాలి సర్వోత్తమ రెడ్డి గారికి, ఇంకా ఇతర తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. కోట మండలం గూడూరు నియోజకవర్గం తర్వాత తెలుగుదేశం పార్టీకి పెట్టని కోట వంటిది. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో కూడా గూడూరు పట్టణంలో పద్నాలుగు వేల మెజార్టీ వస్తే, ఆ తర్వాత కోట మండలంలో మాత్రమే మూడు వేల ఆరు వందల ఓట్ల మెజార్టీ వచ్చింది. అది కూడా డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారిని గెలిపించేందుకు మద్దాలి సర్వోత్తమ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా సమన్వయంతో పనిచేసినందువల్ల సాధించిన మెజార్టీ అది. ఆ తర్వాత కొన్ని చిన్న చిన్న సమాచార లోపం వల్ల కొంత దుష్ప్రచారం జరిగింది. కానీ తెలుగుదేశం పార్టీలో ఏ విధమైన అలకలు ఇప్పుడు మా కోటయ్య చెప్పినట్టు ఏముండవు. తెలుగుదేశం పార్టీ అంతా కూడా నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో, లోకేష్ బాబు నేతృత్వంలో, డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి నాయకత్వంలో అందరం కూడా కలిసి పనిచేస్తాము. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మండలంలో అఖండ విజయాన్ని సాధించబోతున్నాము. అందుకు మద్దాలి సర్వోత్తమ రెడ్డి గారి నేతృత్వంలో మేమందరం కూడా ముందుకు సాగుతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఆత్మీయ సమావేశానికి విచ్చేసినటువంటి మన ప్రియతమ నాయకులు గౌరవ శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ గారికి, విచ్చేసిన ఇతర కుటుంబ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. చాలా సంతోషం. ఆఫ్టర్ ఎలక్షన్స్, ఎన్నికల తర్వాత మా కోట మండల తెలుగుదేశం పార్టీ ఆత్మీయ కుటుంబ సభ్యులందరినీ చూస్తున్నాం ఈరోజు. చాలా సంతోషంగా ఉంది. దాని తర్వాత వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్షంలో అంటే దాదాపు పది సంవత్సరాల పైన మన కోట మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా మా మిత్రులు గౌరవనీయులు మద్దాలి సర్వోత్తమరెడ్డి గారు అధ్యక్షుడిగా ఉండడం జరిగింది. ఆయన నేతృత్వంలో దాదాపు కోట మండలంలో మూడు వేల ఆరు వందల మెజార్టీ పైచిలుకు వచ్చింది. అంటే మనం అప్పటి నుంచి కూడా ఆ ఐదు సంవత్సరాల ముందు నుంచి కూడా గౌరవ శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ గారి దిశానిర్దేశంతో, అదేవిధంగా ప్రతి కార్యకర్త మనస్ఫూర్తిగా నిలబడి తెలుగుదేశం పార్టీ అధినాయకులు, జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో మనమందరం కలిసి పనిచేసాం. ఆ రోజు నుంచి కూడా ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు అనుభవించాం మనమంతా. పాశం సునీల్ కుమార్ గారితో కలిసి మేమందరూ కూడా ఎన్నో కేసుల్లో ఇరుక్కున్నాం, ఎన్నో అవమానాలు పడ్డాం. అనుకున్న లక్ష్యాన్ని అయితే హండ్రెడ్ పర్సెంట్ సాధించాం. దాని తర్వాత మన దూపిలి రాధాకృష్ణారెడ్డి గారు చెప్పినట్టు మనమంతా ఒక కుటుంబ సభ్యులం. టీకప్పుల తుఫాన్ లాగా ఏదో కొన్ని విషయాలు జరిగాయి. దాంతో మా మిత్రులు మా అందరికీ కొంతకాలం పాటు దూరంగా ఉండడం జరిగింది. రిజైన్ చేయడం ఇవన్నీ కూడా అందరికీ కూడా బాధ కల్పించింది. ఎట్టైనా సరే మనం మాట్లాడాలి. మన మీటింగ్లో కూడా మన గౌరవ శాసనసభ్యులు సునీల్ అన్న మనం అందరం కలిసి వెళ్దామంటే తప్పకుండా వెళ్దామని చెప్పడం జరిగింది. ఈరోజు ఈ రోజుతో నాకు తెలిసి ఈ సమస్యకి ఫుల్ స్టాప్ పడుతుందని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుకుని సెలవు తీసుకున్నాను.
నా ఆప్తుడు, నా శ్రేయోభిలాషి, నేను అభిమానించే వాళ్ళల్లో మొట్టమొదటి వ్యక్తి మన ఎమ్మెల్యే గౌరవనీయులు పాశం సునీల్ కుమార్ గారు ఈడకి రావడం. నేను ఇన్ని రోజులు పార్టీకి దూరంగా ఉండాను, నాయకులకి కార్యకర్తలకి అందరికీ దూరంగా ఉండాను. కానీ ఈరోజు నాకు ఏం మనసులో లేవు. ఆయన వచ్చాడు, ఆయన ఆయనతో నడవడం అనేది నాకు మెయిన్. ఈ ఇంతకుముందు కూడా చెప్పుకున్నాను నేను చాలాసార్లు, నేను ఎప్పుడు నడిచినా ఆయనతో నడుస్తా, నడవకపోతే ఇంట్లో ఉంటా, వేరే ఎక్కడ నడవను, వేరే ఎవరితో కనిపించను, వేరే ఎవరితో రాజకీయం చేయను, చేస్తే ఆయనతో చేస్తా. ఆయన కానీ నాకు అవసరం లేదనుకుంటే ప్రశాంతంగా ఇంట్లో ఉంటా, నాకు ఇబ్బంది కూడా లేదు. కానీ ఇక్కడ ఒకటే బాధ, నేను మిమ్మల్ని అందరినీ ఇబ్బంది పెట్టా, దయచేసి దయచేసి మీరందరూ నన్ను క్షమించాలా. ఎందుకంటే మీకు అందుబాటులో లేకుండా పోయిన ఇన్ని రోజులు నా మిత్రులందరినీ వదిలేశా, మిమ్మల్ని అందరినీ వదిలేశా. కాబట్టి దయచేసి మీరందరూ నన్ను క్షమించండి. ఇక్కడి నుంచి ప్రతిసారి ఇదే విధంగా మేము మీకు అందుబాటులో ఉంటూ, అదేవిధంగా పెద్దలైన మన దశన్న అయితే ఏమి, మన భాస్కర్ రెడ్డి గారు అయితే ఏమి, మోహన్ రెడ్డి గారు అయితే ఏమి, జలీల్ అయితే ఏమి, మా కోటారెడ్డి గారు అయితే ఏమి, అదేవిధంగా రాధాకృష్ణారెడ్డి, అదేవిధంగా మధు యాదవ్, మస్తాన్ బాషా, ఇట ప్రతి ఊరు ప్రతి ఊర్లో ప్రతి పంచాయతీలో నాతో బ్రహ్మాండంగా ఇప్పుడు దాకా పనిచేసిన ప్రతి లీడర్కి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ప్రతిసారి ఇక్కడి నుంచి మీ అందరితో కోఆర్డినేట్ చేస్తూ ఎమ్మెల్యే గారితో ఉంటూ మీతో మళ్ళీ ట్రావెల్ చేస్తానని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా నేను ప్రెస్ మీట్ పెట్టిన రోజు కూడా చెప్పాను, ఆ దేవుణ్ణి మళ్ళీ ప్రార్థిస్తున్నాను, నాకు అవకాశం ఉంటే మళ్ళీ మీ అందరితో కలిసి పనిచేసే అవకాశం నాకు కల్పించమని ఆ రోజే అడిగాను నేను. అది పత్రికా విలేకరులకు అందరికీ తెలుసు. ఈ రోజు చెప్తున్నాను మళ్ళీ, నేను ఎప్పుడైనా సరే నా పయనం ఎమ్మెల్యే గారితో, అది లేని రోజు నేను రాజకీయాల్లో ఉండను. ఇప్పుడు చెప్తున్నాను, ఎప్పుడు చెప్తాను ఆ మాట. నేను వేరే పార్టీలో పోతానని, నేనేదో మారిపోతున్నానని ఏదేదో ప్రచారం చేశారు. ఈ ప్రచారాలన్నీ నమ్మొద్దు. మా మధ్యలో ఒకటి అరా నా మిత్రులైతే ఏమి, మా ఎమ్మెల్యే గారితో ఒకటి అరా కొన్ని అభిప్రాయ భేదాలే, అంతేగాని ఏ విధమైన మా మధ్యలో ఏ విధమైన ఈ లేవు. ఏదో బయట వాళ్ళు ఏదేదో మాట్లాడారు, అవన్నీ పట్టించుకోబాకండి. ఇక్కడి నుంచి మేమందరం కలిసి పనిచేస్తూ ఎమ్మెల్యే గారితో, ఎమ్మెల్యే గారి వెంట మేము ముందుకు పోతామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన కోట నేను అదేవిధంగా ఆ రోజు ప్రెస్ మీట్లో పెట్టిన, నేనైతే యాక్చువల్గా అయితే చెప్పాలా, నేను మీకు ఇచ్చిన దీంట్లో రాజీనామా ప్రసక్తి రాలేదు, అయినా చెప్తున్నాను నేను రాజీనామాను ఉపసంహరించుకుంటాను. నేను యాక్చువల్గా ఆ రోజు చెప్పింది నా బాధ్యతల నుంచి తప్పుకున్నాను అన్నాను. కాబట్టి ఇక్కడి నుంచి మళ్ళీ బాధ్యతలు తీసుకుంటా, ఎమ్మెల్యే గారితో నడుస్తా. సెలవు.
సర్వోత్తమ్ రెడ్డి గారి ఆత్మీయ సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి మా జిల్లా కార్యదర్శి కోటారెడ్డి గారికి, అలాగే మా నా మిత్రుడు సర్వోత్తమ్ రెడ్డి గారికి, అలాగే పెద్దలు మా భాస్కర్ రెడ్డి గారికి, మా జలీల్ అహ్మద్ గారికి, అలాగే మా దశన్న గారికి, విజయశాఖ రెడ్డి గారికి, మోహన్ రెడ్డి గారికి, అలాగే మా రాధన్నకి, మా మధురెడ్డి గారికి, మా సుష్మమ్మకి, మా భాష గారికి, అలాగే వేదిక మీద మధు యాదవ్ గారికి, మా సురేష్కి, రఘురామన్నకి, ఇక్కడ ఉన్నటువంటి మహిళా నాయకురాలకు, అలాగే పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా నా కుటుంబ సభ్యులు, నా పార్టీ తెలుగుదేశం పార్టీ నా కుటుంబ సభ్యులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. యాక్చువల్గా నాకు సర్వోత్తమ్ రెడ్డి గారు రాజీనామా చేసినట్టు ఫ్యాక్స్లు నా వాట్సాప్లో నేను కూడా లేనప్పుడు నేను నిజంగా మీరు నమ్ముతారో నమ్మరో హైదరాబాద్ హాస్పిటల్లో ఉన్నాను. మాటలు కూడా లేని పరిస్థితి, ఊపిరి కూడా పీల్చుకోలేని పరిస్థితి, చాలా ఇబ్బందులుగా ఉండే హాస్పిటల్లో. నాకైతే తెలియదు. అప్పుడు మా గన్మ్యాన్ వచ్చి అంకయ్య వచ్చి, అన్న నేను కూర్చొని ఉండా, దాన్ని వీల్ చైర్లో కూర్చొని ఉండా, అన్న సర్వోత్తమ్ రెడ్డి రాజీనామా ఇచ్చాడు అని చెప్పి. అప్పటికే బీపీ దాదాపు నూట డెబ్బై దాకా ఉండింది. సర్వోత్తమ్ రెడ్డి అంటానే ఇంకా పెరిగిపోయింది బీపీ, నాకు అర్థం కాలే, ఇంకా మాట్లాడలేను, గమనైపోయి ఇంకా మరుసటి రోజు మళ్ళీ నేను వెంగయ్యకి పిలిచి వెంగయ్య ఫోన్ చేసి సర్వోత్తమ్ రెడ్డికి ఒకసారి మాట్లాడి ఎందుకు ఇచ్చాడు ఏంది అంటే, అంతకుముందే నేను వచ్చి నేను పెద్దలు మా భాస్కర్ అన్న కూడా ఇక్కడికి వచ్చాము. తర్వాత ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయలేదు సర్వోత్తమ్ రెడ్డి. తర్వాత రాజేష్ మా తమ్ముడిని కూడా ఇక్కడికి పంపించాను, ఇంట్లో లేరని చెప్పారు. నాకు అప్పుడు అర్థం కాకుండా మళ్ళీ దాని తర్వాత మా విజయన్నకి ఫోన్ చేసి చెప్పాను. విజయన్న ఏంటంటే దశన్న కూడా చెప్పాను. అయితే అయితే మాకు కూడా తెలియదా, మాతో బాగానే మాట్లాడాడు, ఎందువల్ల చేశాడు రాజీనామా అని చెప్పారు. సరేనా ఒకసారి మాట్లాడదాం, ఏది ఎందువల్ల చేశాడో అర్థం కాని పరిస్థితి. దాన్ని పత్రిక కానివ్వండి, సోషల్ మీడియా కానివ్వండి, గందరగోళంగా ప్రచారం పెట్టారు. సర్వోత్తమ్ రెడ్డి గారు రాజీనామా ఇచ్చేశారు, ఇంకెవరు ఎవరుంటారు, ఎవరు తెలుగుదేశం పార్టీకి వాళ్ళ వీళ్ళ వాళ్ళ వీళ్ళ, తెలుగుదేశం పార్టీకి వాళ్ళ వీళ్ళ కాదు, కార్యకర్త తెలుగుదేశం పార్టీ బలం. అది గుర్తుపెట్టుకోమని చెప్పి నేను తెలియజేస్తున్నాను. సునీల్ కుమార్ అనే ఎమ్మెల్యే ఉన్నా లేకపోయినా తెలుగుదేశం పార్టీ కోటలో ఎప్పుడు చిరస్థాయిగా ఉండేటువంటి కార్యక్రమం. అట్లాగే పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు లేరు, ట్రీట్మెంట్ మీద కేరళలో ఉన్నారు, లేకపోతే అన్న కూడా రావాల్సింది, అన్నతో కూడా మాట్లాడా. తర్వాత మళ్ళీ నేను మా జలీలు, మా మోహన్ రెడ్డి, మా మధు యాదవ్, మా సురేష్ అందరితో కూడా మాట్లాడా. మాట్లాడిన తర్వాత నేనే సర్వోత్తమ్ రెడ్డికి మొన్న ఫోన్ చేశాను. ఏమయ్యా సార్ ఈ పని నేనేదో హాస్పిటల్లో ఉంటే నాకు తెలియకుండా, నాకు తెలియదు ఎమ్మెల్యే గారు మీరు హాస్పిటల్ ఉంటారు, నిజంగా నాకు తెలిస్తే నేను చేయను నేను అన్నాడు. సరే సార్, ఒకవేళ నా నా ద్వారా ఏదన్నా తప్పు జరుగుంటే క్షమించు సార్, నేనైతే ఎప్పుడు కూడా సర్వోత్తమ్ రెడ్డి పార్టీ ప్రెసిడెంట్ పక్కన పెడితే నా సొంతం. నేను ఎమ్మెల్యేగా ఓడిపోయినప్పటి నుంచి కోర్టులో రాజకీయం చేశానంటే సర్వోత్తమ్ ఇంట్లో ఉండి రాజకీయం చేశా. ఇక్కడే వచ్చా, ఇక్కడే టిఫిన్ చేశా, ఇక్కడే అన్నం తిన్నా, రాత్రిపూట కూడా అన్నం తిన్నా, ఎప్పుడు వచ్చినా ఇక్కడే కూర్చొని రాజకీయం చేశాను తప్ప వేరే ఇంటికి వెళ్ళి నేను రాజకీయం చేయలే. అది మీ అందరికీ కూడా తెలిసిన విషయం. ఏమనున్నా సర్వోత్తమ్ రెడ్డి నాకు ఒకరితో పని లేదు సార్, నాకు మీరు అవసరం అని చెప్పేవాడు. తర్వాత ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో కూడా బ్రహ్మాండం చేశాడు. స్థానిక సమస్య ఎలక్షన్లో కూడా టౌన్లో అయితే ముఖ్యంగా మా సర్వోత్తమ్ రెడ్డి, మా జలీలు, మా రాధన్న, మా సురేష్, ఎంపీటీసీ మా సద్దాము, మా ముస్లిం మన మైనార్టీ ఏం పేరు శంషు, ప్లస్ మా సురేష్, వీళ్ళందరూ ఆ రోజు కలిసి కూడా ఇక్కడ ఎంపీటీసీలని ముగ్గురు గెలిచినట్టే, రాధన్న కూడా గెలిచినట్టే. అంత కష్టపడి ఇక్కడ చేశారు. ఇది గెలిపించడం పాటు చుట్టుపక్కల ఉన్నటువంటి మోహన్ రెడ్డి అన్నతో వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకుని కూడా ఎంపీటీసీలు కూడా గెలిచాం. అంటే గెలవడం ఒక చరిత్ర. ఆ టైంలో వైఎస్ఆర్సీపీ భయభ్రాంతులు చేసి ఇబ్బంది పెట్టే టైంలో ఇక్కడ పోటీ పెట్టి గెలిపించడం కూడా చాలా తమాషా విషయం కాదు. అప్పటి నుంచి సర్వోత్తమ్ రెడ్డి బూతుల దగ్గర కూడా నిలబడ్డాడు. అంత బాగా పార్టీకి ఎప్పుడు కూడా కమిటెడ్గా పనిచేసినటువంటి వ్యక్తుల్లో సర్వోత్తమ్ రెడ్డి ముఖ్యుడు ఇక్కడ నాకు. అట్లాగే ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు మా భాస్కర్ అన్నతో మేము ఎప్పుడో చెప్పేవాళ్ళం. మొన్న వచ్చి ఫస్ట్ భాస్కర్ ఇంటికి వచ్చి నేను మాట్లాడి వచ్చా, భాస్కర్ అన్న ఆరోగ్యం నేను ముందు మీ ఇంటికే వస్తాను అని చెప్పి అన్ని విషయం చెప్పొచ్చా భాస్కర్ అని. భాస్కర్ అన్న కూడా నేను మాట్లాడతాను ఎమ్మెల్యే గారు, ఇబ్బంది ఏం లేదు అని చెప్పారు. తీరా సర్వోత్తమ్ రెడ్డితో మాట్లాడితే నీకు నాకు ఏం లేవా, ఏదో ఆ రోజు ఆవేశంగా నువ్వు నాతో మాట్లాడలేదని చెప్పి నేను ఇచ్చేసానంటే, నేను హాస్పిటల్లో ఉన్నాయా, పది రోజులు హాస్పిటల్ జాయిన్ అయి ఉన్నా, స్టార్ హాస్పిటల్లో పది రోజులు జాయిన్ అయి ఉన్నాను. అందువల్లే తప్ప ఇంకోటైతే నాకు లేదు. అంతకుముందు కూడా సర్వోత్తమ్ రెడ్డి గారి ఇంటికి కూడా పోయి వచ్చాను, ఇంటికి భోజనం మధ్యాహ్నం కూడా భోజనం వాడు చేసి వెళ్ళా. కాబట్టి దాన్ని గందరగోళం చేసి అధ్యక్షుడు రాజీనామా చేశాడు, కోర్టులో ఇబ్బంది అయిపోయింది అనేటువంటి పరిస్థితి తీసుకొచ్చారు చాలామంది. అంటే ఇక్కడ నేను చెప్పేది ఒకటే, అటువంటి మనసు ఉన్న మన పార్టీలో ఉన్న వాళ్ళు ఉన్న అటువంటి బుద్ధులు పక్కన పెట్టుకోండి, తీసేయండి. నేనైతే అట్లాంటి మాత్రం ఉపేక్షించను, అది మాత్రం ఖచ్చితంగా చెప్తున్నా. ఎవరైతే ఈ చిన్న డిస్ప్యూట్ని పెద్ద చేశారో వాళ్ళందరూ ఎవరు నాకు తెలుసు. కాబట్టి అంటే మానుకోండి. ఇది పార్టీ, ఇదే ఎవరు సొంతం కాదు, ఇది ఇది నందమూరి తారక రామారావు గారు పెట్టిన పార్టీ. ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకులు కార్యకర్తలు అందరూ కూడా ఏదో నన్ను చూసో ఇంకొకరిని చూసి రాలాయండి. తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్, అంతే తప్ప మా గొప్పతనం అయితే కాదని నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. ఆయన పుణ్యాన ఆయన బొమ్మ పెట్టుకుని గెలిచిన వాళ్ళం మేము. చంద్రబాబు నాయుడు గారి బొమ్మ, లోకేష్ గారి బొమ్మ, అట్లాగే మన పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు, వీళ్ళందరి సహాయ సహకారంతో మనం గెలిచాం. గెలిచిన తర్వాత కోట మండలంలో దాదాపు మూడు వేల పైచీలకు సర్వోత్తమ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఇక్కడ మన నాయకులందరూ కలిసి మెజార్టీ తెచ్చారు. అలాంటప్పుడు నేను సునీల్ కుమార్గా నేను ఎవరిని కూడా నాకు చేసిన వాళ్ళని ఎవరిని నేను ఇబ్బంది పెట్టను. సర్వోత్తమ కాదు, సామాన్య కార్యకర్త కూడా నా పైన బాధపడితే నాకు అటువంటి బాధ. నేను మళ్ళీ మీకు చెప్తున్నా, నా వల్ల అయితే తప్పు జరగదు. తప్పు జరిగినా నేను దాన్ని సర్దిద్దుకుంటా, అవసరమైతే క్షమాపణ చెప్పుకుంటా, నేను బతిలాడుకుంటా. ఎందువల్లంటే నన్ను గెలిపించేసి సర్వోత్తమ రెడ్డి వెళ్ళిపోతే నేను ఎందుకు గమ్ముంటాను? నన్ను ఎమ్మెల్యే గెలిపించాడు, గెలిపించే రాజీనామా చేస్తానంటే ఎట్ట కుదురుతుంది? నేను పట్టుకోవచ్చు, ఏమన్నా పట్టుకొచ్చుకుంటా, నేను వదలను. నేను అట్లా వదిలేవాడిని కాదు. అట్లా వదిలితే ఇంకా నా జీవితంలో పుట్టగతులు ఉండవు నాకు. అంటే సర్వత్ర రెడ్డి కాదు, ప్రతి కార్యకర్త విషయంలో. కాబట్టి అటువంటి మనం వద్దు. తెలుగుదేశం పార్టీలో అందరం కలిసికట్టుగా పనిచేద్దాం. రాబోయే స్థానిక సమస్య ఎలక్షన్లో కూడా ఎట్లయితే మనం ఎమ్మెల్యే ఎలక్షన్లు చేశాము, ఎంపీటీసీ ఎలక్షన్లు చేశాము, ఎమ్మెల్సీ ఎలక్షన్లు చేశాము, ఆ విధంగా మనం కష్టపడి పనిచేసి కోట మండలంలో ఇప్పుడు అసెట్స్ ఉన్నారు మనకి. మన పెద్దోళ్ళు దశన్న కూడా మనకు రావడం జరిగింది ఇక్కడ కోట మండలంలో. అట్లాగే పెద్దలు భాస్కర్ రెడ్డి గారు ఉన్నారు, వీళ్ళందరూ కూడా ఉన్నారు. అట్లాగే వాళ్ళతో పాటు నికరమైనటువంటి పేద వర్గాలకు సంబంధించినటువంటి నికరమైన ఆత్మోద్ధారాలు ఉన్నాయి ఈ కోట మండలంలో. కాబట్టి మీ అందరి యొక్క సహాయ సహకారాలు ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి ఉంటాయని చెప్పి నేను తెలియజేస్తున్నా. మహిళా నాయకులు కూడా బ్రహ్మాండంగా మా సుష్మమ్మ కానీ, మా పోలమ్మ కానీ, మా సుహాసినమ్మ కానీ వీళ్ళందరూ కూడా చాలామంది ఇప్పుడు కూడా అప్పుడు కూడా ఇట్టే ఉండారు. అధికారం లేకపోయినా ఈ నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఇట్టే పోరాడారు. ఏం భయపడే పరిస్థితే లేదు. మా కోటయ్య కోటయ్య అయితే ఆల్రెడీ పార్టీ అధ్యక్షుడు ఇంతకుముందు బ్రహ్మాండంగా పనిచేశాడు, ఇప్పుడు జిల్లా కార్యదర్శి అయినాడు. ఈరోజు కూడా ఇంతవరకు అలిగిన దాఖలాలే. నేను చెప్తున్నా, అతను చూసిన సంతోషం మా కోటయ్యని. నేను అలిగి అలగతను సునీల్ అన్న ఇది అది అండు గమ్మనే ఉంటాడు ఏం చేసినా. ఆ పార్టీ చెప్తే మాత్రం తూచా తప్పకుండా ఎక్కడ అటు ఇట్లే చెప్పిన పని చేసి గమనైపోతాడు. అది పార్టీ కమిట్మెంట్, సునీల్ కుమార్ మీద కమిట్మెంట్ కాదు, అది అది పార్టీ కమిట్మెంట్. అట్లా ఇక్కడ అందరూ ఉండాలని చెప్పి నేను కోరుతుంటూ, మళ్ళీ మా ప్రాణం ఉన్నంత వరకు సర్వోత్తముడికి నాకు మధ్య ఎవరు కూడా వేరే విధంగా ఏం పెట్టలేరు, మమ్మల్ని విడతలేరు. అది మాత్రం నేను గ్యారంటీ చెప్పగలుగుతా. ఎందుకంటే అటువంటి ఆప్యాయత అనుబంధం మాకు ఉంది ఇక్కడ. కాబట్టి ఖచ్చితంగా మా సర్వు కానీ మా జలీల్ మైనార్టీ నాయకులు బ్రహ్మాండంగా వారిని పేరు చెప్పడం వచ్చింది లైట్ కరెంట్ అందరితో కలేసుకొని పనిచేసేటువంటి జలీలు ఎవడ సర్వోత్తమ్ రెడ్డి ముఖ్యమైనటువంటి ఫ్రెండ్ అయినా ఆయన కానీ మోహన్ అన్న కానీ మా మధు యాదవ్ కానీ అందరూ ఆయన జిగర్లు వాళ్ళందరూ కూడా. ఇక వాళ్ళందరూ కూడా ఇంకా ఇటువంటి పరిస్థితుల్లో చిన్న చిన్న మనస్పర్ధలు కూడా వాళ్ళ మధ్య ఉండవు. ఎట్లా చేశారో పోయినసారి ఆ విధంగానే కలిసి పనిచేయాలని కోరుకున్నా. అట్లాగే కోటలో పెద్దోళ్ళు ఉన్నారు, మా భాస్కర్ రెడ్డి గారు ఉన్నారు, మా దశన్న ఉన్నాడు, మేము మా కోటయ్య ఉన్నాడు. మీరందరూ కూడా కలిసి మళ్ళీ ఇక్కడ పూర్వవైభవం, పూర్వవైభవం కోటలో పూర్వవైభవం ఎప్పుడు తెలుగుదేశం పార్టీదే, అంటే రెండో మాట కూడా లేదు. ఎవరున్నా ఎవరు లేకపోయినా తెలుగుదేశం పార్టీకి ఇక్కడ పూర్వవైభవం. కాబట్టి వాళ్ళు రావాలా వీళ్ళు రావాలా, వాళ్ళు వస్తేనే వీళ్ళు వస్తేనే పరిస్థితి లేదు. అయితే నేను చెప్పేది ఒకటి ఏంటంటే అందరికీ ఈ రాజకీయాలు రాజకీయాల్లో ఎప్పుడు ఒకే విధంగా ఉండవు.